పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటాము. ఈ నెల 29వ తేదీన చొల్లంగి అమావాస్య మనకి ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను పాటిస్తే అద్భుతమైన సుఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. జనవరి 29న చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 2 తమలపాకులను పెట్టి దానిపైన ఒక ప్రమిదని పెట్టి 5 ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించుకోండి. శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్ట ఐశ్వర్యాలు కూడా చేకూరుతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి, అంతేకాని తలంటి స్నానం చేయకూడదు. చొల్లంగి అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం కూడా తొలగిపోతుంది. తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అంటాము. తలకి షాంపూని పెట్టుకొని స్నానం చేస్తే దాన్ని తలంటు స్నానం అంటాము. కాబట్టి అమావాస్య రోజున తల స్నానం మాత్రమే చేయాలి, అంటే వట్టి నీళ్ళతో స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే మటుకు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆ ఉప్పు గిన్నెను పెట్టండి. అమావాస్య పూర్తయిన తర్వాత రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ పరిహారం. మరీ ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు కూడా పొందవచ్చు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏళ్ళనాటి శని వెంటాడుతుందని చెప్తారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత వస్తుంది. బీరువాను మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి మీరు మీ బీరువాలో ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టుకోండి. amavasya రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కాబట్టి ఈ amavasya రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకోండి లేదా మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఉండదు. చొల్లంగి అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదు. చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమైనా పండ్లు తినండి, అంతేకాని అన్నం మాత్రం తినకండి. amavasya రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్మకం. కాబట్టి ఈ amavasya రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కానీ గంగాజలం కానీ వేసి తల స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. amavasya రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. amavasya రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మటుకు మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. ఇంటికున్న నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారాన్ని కొంచెం తినిపించండి. సకల దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి, మీ పైన ఉంటాయి. amavasya రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబంలో వచ్చే కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం మనకి లభిస్తుంది. amavasya మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకండి. అలాగే amavasya రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకండి, అంటే 6 తర్వాత. amavasya రోజు గడ్డం గీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం చేయకూడదు. ఇలా చేస్తే మాత్రం జీవితాంతం మనకి పేదరికం ఏర్పడుతుందని చెప్తారు. ఎవరికైతే పెళ్లి కావట్లేదో, అలాగే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉంటాయో అలాంటి వారు ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల దంపతుల మధ్య కలహాలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. చొల్లంగి అమావాస్య రోజున బియ్యపిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మీ పితృదేవతల ఆశీర్వాదం పొందవచ్చు. amavasya రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంశ పారంపర్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు స్వయంపాకం దానం చేస్తే చాలా మంచిది. స్వయంపాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యావసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయడం. amavasya రోజున స్వయంపాక దానం చేస్తే మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి.